చిన్నారి చిట్టి కథలు. పిల్లలు, మీకు ఒక కథ చెప్పనా? అనగనగా ఒక ఊరిలో ఒక అడవిలో కోతి నక్క ఉండేవి. అవి ఎప్పటికైనా ఆ అడవికి మృగరాజు ఉన్నాడు. ఆ అడవి మృగరాజుకి ఎప్పుడైనా మంత్రి అవ్వాలని కలలు కంటూ ఉండేవి. నక్క గుహలో ఉండి కోతితో అంటూ ఉండేది, ఎప్పటికైనా మనం మంత్రి అవ్వాలి, మనం మృగరాజుని అడగాలి, అడిగి ఆ మృగరాజు దగ్గర మన ఇద్దరిలో ఎవరినొకరిని మంత్రిగా పెట్టుకోమనాలి అని ఆలోచన చేసుకుంటూ ఉండేవి. అది గమనించిన మృగరాజైన సింహము వాటిని అడిగేది, ఏమి మీలో మీరు ఆలోచన చేస్తున్నారు, ఏమైంది, ఎందువల్ల ఈ ఆలోచన ఏమైంది, ఎక్కడికైనా వెళ్ళాలనా అని అడిగింది. అప్పుడు ఆ కోతి నక్క వాటి మనసులో ఉన్న మాట ఆ మృగరాజైన సింహానికి చెప్పింది. మేము మీకు మంత్రి అవ్వాలనుకుంటున్నాం, మాలో ఎవరినైనా సరే మీరు మంత్రిగా నియమించుకోండి, మీకు మేము చాలా సహాయం చేస్తాము అని అడిగినాయి. అది విన్న మృగరాజైన సింహము, సరే అట్లాగే మీకు మీ పది రోజుల పాటు మీకు ఒక పందెం పెడతాను, మీలో ఎవరికైతే నాయకత్వ లక్షణాలు ఉన్నాయో అది గమనించి మీ ఇద్దరిలో ఎవరినైనా నేను మంత్రిగా పెట్టుకుంటాను అని చెప్పింది. అది విన్న కోతి నక్క వాటి వాటి గృహాలకు వెళ్ళిపోయి హాయిగా ఉన్నాయి. ఆ రోజు ఆలోచన చేసిన, నక్క కన్నా నేనే మంత్రినైతే అట్టా అని కోతి, కోతి కన్నా నేనే మంత్రినైతే అట్ట నక్క అని ఈ రెండు ఆలోచన చేసుకుంటూ నిద్రపోయినాయి. మర్నాడు మృగరాజైన సింహం చెప్పిన రోజు రానే వచ్చింది. మృగరాజ సింహం తన గృహలోంచి ఈ నక్క చేసే పనులు కోతి చేసే పనులు గమనిస్తూనే ఉన్నది. వేటగాళ్ళ గుంపు అడవిలోకి రావడం గమనించిన కోతి వెంటనే మృగరాజుతో సహా మిగతా అన్ని జీవులకు విషయం చెప్పి గుహలోకి వెళ్ళమని హెచ్చరించింది. అది చెప్పినట్లుగానే జంతువులన్నీ గుహలోకి వెళ్ళి దాక్కున్నాయి. కానీ నక్క మటుకు దాని ప్రాణానికి నష్టమని చెప్పి అడవి నుంచి చాలా దూరం పారిపోయింది. అది మృగరాజైన సింహం దూరం నుంచి గమనిస్తూనే ఉన్నది. నక్క ఈ విషయంగా తన ప్రాణాలు కాపాడుకుంది. కోతి మటుకు కోతి మటుకు మిగతా జంతువులన్నికి చెప్పి అన్నిటినీ హెచ్చరించి గుహలో దాక్కోమని చెప్పింది అని గ్రహించి మౌనంగా ఉన్నది. వేటగాళ్ళు కొన్ని గంటలు వెతికి వెతికి అడవంతా తిరిగి ఏ జంతువు దొరక్కపోవటం వలన నిరాశగా వెనుతిరిగి వెళ్ళిపోయారు వేటగాళ్ళు. అప్పుడు జంతువులన్నీ బయటకు వచ్చి కోతి కృతజ్ఞత తెలిపాయి. సింహం కోతిని మెచ్చుకుంది. అప్పుడు నక్క మెల్లగా ఆ రాత్రి వేళకి నక్క అడవికి చేరుకుంది. అది గమనించిన సింహం మర్నాడు వాటి యొక్క నిర్ణయం చెప్పాలని ఆలోచించి చేసి పెట్టుకుంది. ఈ విధంగా రోజు గమనిస్తూ ఉంది. కోతి చేసిన పనులు, నక్క చేసే పనులు మనసులో పెట్టుకుంది. ఏదైతే నాయకత్వ లక్షణాలు ఉన్నాయో వారినే నేను మంత్రిగా పెట్టుకుంటే మంచిది, నాతో పాటు ఈ అడవి రక్షణగా ఉండి కాపాడతాయి అని ఆలోచన చేసుకున్నది సింహం. మర్నాడు ఉదయం ఈ కోతి నక్క సింహం దగ్గరికి వచ్చినాయి. నువ్వు చెప్పినట్టు మాకు పది రోజులు గడువు పూర్తయింది, మాలో ఎవరిని నువ్వు మంత్రిగా చేసుకోబోతున్నావు అని ధైర్యంగా అడిగినాయి. అప్పుడు సింహము, నేను కోతినే మంత్రిగా చేసుకుందాం అనుకున్నాం, ఇవాళ నుంచి కోతే నా మంత్రి. ఎందుకంటే కోతి మా అందరినీ రక్షించింది, మా ప్రాణాన్ని కాపాడింది వేటగాళ్ళ నుంచి. ఇక నుంచి కోతే నాకు మంత్రిగా ఉంటుంది. ఈ అడవినంతటిని నేను కోతి రక్షిస్తాము. నువ్వు నీ ప్రాణాల వరకే కాపాడుకుని పారిపోయావు, మరలా వేటగాళ్ళు వెళ్ళాక వచ్చావు, నీలో నాయకత్వ లక్షణాలు లేవు, అందువలన నేను కోతినే మంత్రిగా నియమించుకుంటున్నాను అని చెప్పింది. అప్పుడు మృగరాజైన సింహం చేసిన పనికి కోతి చాలా ఆనందపడింది. రేపటి నుంచి మనమే అడవికి మంత్రి అయ్యాము అని చాలా ఆనందపడి ఇంటికి వెళ్ళి పడుకుంది. ఆ చెప్పిన మంత్రి అయిన ఆనందంలో ఇంటికి వెళ్ళి పడుకుని బోల్డన్ని కలలు కన్నది. మరుసటి రోజు నుంచి నేను చెప్పినట్టే మృగరాజైన సింహం వింటుంది, అడవిలోని జంతువులన్నీ నా మాట వింటాయి అనుకుని పడుకుని నిద్రపోయింది. మర్నాడు ఆలస్యంగా లేచింది. లేచి అడవిలో మృగరాజైన సింహం దగ్గరికి వచ్చింది. వాళ్ళిద్దరు మంచి ఆహారం తిని ఆనందంగా తిరుగుతూ ఉన్నాయి. ఒక్కసారిగా పక్క అడవిలో జీవులన్నీ ఈ అడవికి రాసాగినాయి. అప్పటికి కోతికి ఏం చేయాలో తోచలేదు. ఇవాళ నుంచి మనం మంత్రి కదా, మంచి ఆలోచన చేసి మృగరాజైన సింహానికి చెప్పాలి, లేకపోతే మళ్ళీ మన మీద అనుమానం వచ్చి మన తీసేస్తాడు అప్పుడు కోతి మృగరాజైన సింహానికి మంచి సలహా ఇచ్చింది. ఆ జంతువులన్నీ మన అడవిలోకి ఎందుకు వచ్చినాయి, ఏంటో కారణం అడగమని తెలుసుకోమని చెప్పింది. అప్పుడు మృగరాజు అప్పుడు ఆ జంతువులన్నీ అసలు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, అలా రావడానికి కారణం ఏంటి అని అడిగింది. మా అడవిలో మంటలు వ్యాపించాయి, అక్కడ ఉండలేక ప్రాణాలు కాపాడుకోవడానికి ఇక్కడికి వచ్చాం అన్నాయి జంతువులు. ఈ సరే, మీకు ఎలాంటి భయం లేదు, మీరు ఇక్కడే ఉండొచ్చు అని వాటికి ధైర్యం చెప్పింది. అది విన్న కోతి చాలా సంతోషించింది. చిన్న చిన్న నిర్ణయాలకి మంచి మంచి ఆలోచన చెబుతోందని కోతిని మృగరాజైన సింహం మెచ్చుకుంది. ఆ రోజు నుంచి సింహము కోతి అడవిని చక్కగా పరిపాలించడం మొదలుపెట్టినాయి. అన్ని జంతువులు ఆనందంగా ఉండినాయి. నక్కని ఒక కంట కనిపెట్టున్నాయి. ఇది మోసం చేసి ఎప్పుడైనా మనల్ని తినటానికి, చిన్న చిన్న జంతువులు తినేసేయడానికి వస్తుంది, వాటిని మనం తిననీయకుండా చెయ్యాలి, నక్కని ఒక కంట కనిపెట్టి ఉండాలని అనుకుంటాయి. కోతి సింహానికి చేదోడు వాదోడుగా ఉంటుంది. మృగరాజైన సింహం కోతి యొక్క నాయకత్వ లక్షణాలు చూసి దాన్ని మంత్రిగానే నియమించుకుని జీవనం గడుపుతూ ఉంటుంది.